హలో హాయ్ అండి, welcome back to my channel V S vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ వీడియోలో వచ్చేసి చిన్న పిల్లలు కలర్ చేంజ్ అవుతూ ఉంటారు కదా, వారి గురించి చెప్పబోతున్నాను. సో నేను మా పిల్లలకి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నాను, నేను ఎలా ఫాలో అయ్యాను అనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో పుట్టిన పిల్లలు వచ్చేసి కలర్ చేంజ్ అవుతూ ఉంటారు కదా, సో వారికి ఏం చేయాలి అని పేరెంట్స్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ప్రతి పిల్లలు పుట్టినప్పుడు వైట్గానే పుడతారు, ఎందుకంటే మదర్ కడుపులో వాళ్ళు సేఫ్గా ఉంటారు కదా, అంటే బ్యాక్టీరియా లాంటివి ఎలాంటివి తగలకుండా చాలా సేఫ్గా జాగ్రత్తగా ఉంటారు కదా. ప్రతి పిల్లలు పుట్టుకతో వైట్గానే పుడతారు. సో వారు పుట్టిన తర్వాత కలర్ చేంజెస్ వస్తూ ఉంటాయి. సో అది ఎందుకంటే నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. నేను మా పిల్లల విషయంలో ఫాలో అయినవి మాత్రమే మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో కొన్ని విషయాలు మీతో చెప్తాను. బేబీ కలర్ ఇంప్రూవ్మెంట్ రావడానికి ఫస్ట్ వచ్చేసి మిల్క్ అండి. మనం మదర్ మిల్కే ఇవ్వాలి. సో మిల్క్ వల్ల కూడా కలర్ చేంజెస్ వస్తారు పిల్లలు. అన్నిటికీ ఔషధం చిన్నపిల్లలకి మిల్క్ అంటారు కదా. సో తల్లి పాలు అనేవి చాలా హెల్తీ అండి. తల్లి పాల వల్ల చిన్నపిల్లలు ఎలాంటి సమస్యలున్నా పోతాయి అంటారు కదా. సో ఫస్ట్ వచ్చేసి తల్లి పాలు ఇవ్వాలి అండి. సో తల్లి పాల వల్లే మనం కలర్ ఇంప్రూవ్మెంట్ చూడొచ్చు. బయటి పాలు ప్రిఫర్ చేయడం కన్నా తల్లి పాలు ప్రిఫర్ చేస్తే పిల్లలు వైట్గా అవుతారండి. మా పాపకి ఇప్పుడు ఎయిట్ మంత్స్ అండి. నేను పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు నేను తల్లి పాలే ఇస్తూ ఉన్నాను. సో తల్లి పాలు రాకపోతే బయటి పాలు ప్రిఫర్ చేయండి. సో సాధ్యమైనంత వరకు అయితే తల్లి పాలే ఇవ్వండి. నేను మా పాపకి ఇప్పటికీ పాలు నా పాలే ఇస్తున్నాను కాబట్టి మా పాపలో కలర్ ఏం చేంజెస్ రాలేదండి. పాల వల్ల కూడా కలర్ చేంజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి బేబీ ఆయిల్ అండి. మనం చిన్నపిల్లలకి ఆయిల్ అప్లై చేస్తూ ఉంటాం కదా. సో ఏ ఆయిల్ అప్లై చేస్తే పిల్లల్లో కలర్ చేంజ్ అవుతుందో మనం గమనించాలి అండి. సో ఒక వన్ వీక్ అలా ఆయిల్ని వాడుతూ ఉండాలి. కలర్ చేంజ్ అయింది అంటే ఆ ఆయిల్ మానేసి వేరే ఆయిల్ని ప్రిఫర్ చేయండి. నేనైతే మా పాపకి నువ్వుల నూనె ఇస్తున్నానండి. సో మా తోటలో పండించిన నువ్వులతో మా మమ్మీ తయారు చేసిన నువ్వుల నూనెనే నేను మా పాపకి ప్రిఫర్ చేస్తున్నాను. సో బాడీ మసాజింగ్లో కూడా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది పిల్లలకి. ఆయిల్ అనేది కూడా ఒక రీజన్ అండి పిల్లలు కలర్ చేంజ్ అవ్వడానికి. ఆయిల్ చేంజ్ చేసే ముందు సో అది పడుతుందో లేదో మనం గమనించుకొని ఆయిల్ చేంజ్ చేయాలి అండి, బాడీ మసాజింగ్ ఆయిల్. నెక్స్ట్ వచ్చేసి సోప్ అండి. మనం వాడే సోప్ వల్ల కూడా పిల్లలకి చేంజెస్ అవుతాయండి. సోప్ ఏంటంటే కొందరు పెద్దవాళ్ళు వాడే సోప్ని వాడతారు. సో దాంట్లో పీహెచ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. సో పిల్లలకి నేనైతే మా పాపకి హిమాలయ బేబీ సోప్ వాడుతున్నాను. సో బేబీ సోప్ ఏంటంటే పిహెచ్ లెవెల్స్ తక్కువ ఉంటాయి. సో బేబీ సోప్ని ప్రిఫర్ చేయండి. సో బేబీ సోప్లో కూడా కొందరి బాడీకి అన్ని బేబీ సోప్స్ సూట్ అవ్వవు, కొందరికి కలర్ చేంజెస్ వస్తాయి. ఏ సోపు వాడితే పిల్లలు కలర్ చేంజ్ అవ్వరో అదే సోప్ ప్రిఫర్ చేయండి. సో ఒక వన్ వీక్ ఏదైనా ఒక వన్ వీక్ వాడి చూడండి, అది సోప్ పడుతుంది పాప కలర్ చేంజ్ అవ్వలేదు అంటే అదే కంటిన్యూ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ వల్ల కూడా కలర్ చేంజ్ అవుతారండి. వాటర్ అనేది కొందరు ఉప్పు నీరుతో కూడా పిల్లలకి స్నానం చేపిస్తారు కదా, సో అలా కూడా కలర్ చేంజ్ అవుతూ ఉంటారు. ఇంకేంటంటే చాలా ఎక్కువ వేడి వాటర్ పిల్లలకి పోయొద్దండి, స్నానం చేయించొద్దు. జస్ట్ నార్మల్గా ఉన్న వాటర్తోనే స్నానం చేయించాలి. సో అలా కూడా కలర్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉందండి. అది మనం చూసుకో అది మనం చెక్ చేసుకొని స్నానం చేయించాలండి. ఇంకొకటి ఏంటంటే మన పేరెంట్స్ కలరే మన పిల్లలు వస్తూ ఉంటారండి వస్తారండి. పేరెంట్స్ ఏ కలర్ ఉన్నారో పిల్లలు కూడా అదే కలర్ ఉంటారండి సాధ్యమైనంత వరకు అయితే. సో పేరెంట్స్ కలరే పిల్లలకి వస్తూ ఉంటుంది. ఎక్కువగా ఫాదర్ కలర్ వస్తుందండి, ఫాదర్ బ్లడ్ ఫాదర్ కలర్ వస్తుంది పిల్లలకి. మనం కన్న పిల్లలు మన కలర్ ఉండకుండా ఇంకా వేరే కలర్ ఎలా ఉంటారు చెప్పండి. సో పిల్లలు సాధ్యమైనంత వరకు అయితే పేరెంట్స్ కలరే ఉంటారండి. పేరెంట్స్ ఏ కలర్లో ఉంటే పిల్లలు అదే కలర్లో ఉంటారు. సో నాకు తెలిసినవన్నీ నేను మీతో షేర్ చేసుకున్నానండి. పిల్లల కలర్ చేంజెస్కి ఇవి రీజన్స్ అండి. సో ఒకసారి చెక్ చేసుకోండి. వీటిలో మీరు ఏది యూస్ చే ఏది చేంజ్ చేయాలి, మా బేబీ కలర్ తగ్గిపోతుంది అని అనుకున్నప్పుడు ఒక వన్ వీక్ యూస్ చేయండి. అది రిజల్ట్ బ్యాడ్గా ఉంటే కలర్ చేంజ్ అవుతుంది అంటే నెక్స్ట్ ఇంకా వేరేది ప్రిఫర్ చేయండి. సో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నా వీడియో నుండి వచ్చినట్టయితే నా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.